హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు మార్నింగ్ లేవంగానే అయితే మేము ఏదో ఒక పని ఉంటుంది కాబట్టి ఇంట్లో పని అది చేసేసుకుంటున్నాము. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంక ఇప్పుడైతే మళ్ళీ బయటికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. దాని గురించే ప్లానింగ్ అయితే జరుగుతూ ఉంది. ప్రతిసారి ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలి అన్నది ముందే ప్లాన్ చేసేసుకుంటాం. ఈసారి కూడా అట్లానే ప్లాన్ చేసుకున్నాం, కానీ అనుకున్నది అనుకున్నట్టు ఈసారి ఎందుకో అవుతున్నట్టు అనిపించలేదనమాట. అందుకనే ఎప్పటికప్పుడు డిసైడ్ అవ్వి ఎటు వెళ్ళాలి అన్నది ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఈ రోజుకి మాత్రం అత్తయ్య గారు అండ్ దక్షిత్ అయితే ఇంట్లోనే ఉంటా అన్నారు. మా వరకు వెళ్తున్నాము. దక్షిత్ గాడైతే అత్తయ్య గారికి బాగా అలవాటు, ఇంకా ఏడవాడు ఏడిపించడులే అని చెప్పే ధైర్యంతో మేమైతే వెళ్తున్నాము. వాడు కూడా వస్తా అని ఏం గోల్ చేయట్లేదు. ఇంకా వాడికి బాయ్ చెప్పి మేమైతే బయలుదేరుతున్నాం. ఇంకా నేనైతే రిక్కీకిను లక్కీకి కూడా బాయ్ చెప్తున్నాను, ఏమంటారా అని చెప్పి. రిక్కీకి అర్థం కాలేదు కాబట్టి ఏమనలేదు. ఇంకా లక్కీ మాత్రం ఆహా నేను రావాల్సిందే అంటుంది.
సరే అత్తయ్య గారు ఫోన్ చేయండి ఏమన్నా కనిపించకపోతే.
ఇంకా అలా కిందకి దిగి మావయ్య గారు కారు స్టార్ట్ చేసేలోపు మేమైతే ఫొటోస్ దిగేసాము. ఇంకా అత్తయ్య గారు రావట్లేదు కాబట్టి మా వరకు కారు సరిపోద్దిలే అని చెప్పి సింగిల్ కారులోనే వెళ్ళిపోతూ ఉన్నాం మేమందరము. ఇంకా మేమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఇక్కడ ఏరియాస్ అంతగా తెలియదు కదా మావయ్య గారికి, అందుకనే మా వారైతే ముందు కూర్చొని రూట్లు చెప్తూ ఉన్నారు. ఇంకా ఈయన కూడా పెద్దగా సిటీలో తిరగరు కాబట్టి ఏరియాస్ తెలుసులే కానీ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అన్నది తెలీదు. సో మ్యాక్సిమం మ్యాప్స్ యూజ్ చేస్తూ ఉంటాం మేమైతే.
Full traffic Lingampalli area.
బయలుదేరాం ఏది మళ్ళీ దాన్ని చేపియాలంటే.
చాలా పెద్ద బిల్డింగ్.
మేము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం కన్ఫర్మ్ ఈ టైం కల్లా ఇంట్లో నుండే అడుగు బయట పెట్టాలి అని అన్నట్టు ప్లాన్ చేసుకుంటాం. ఇంకా కరెక్ట్గా ఆ టైంకి బయటకు వస్తేనే మేము అనుకున్న షెడ్యూల్ మొత్తం కుదిరిద్ది అనమాట, లేదంటే కుదరదు. ఎందుకంటే సిటీలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకనే మేము కొంచెం లేట్ చేసినా ఇంకా ఇంకా లేట్ అయిపోతే మిగిలినవి అన్నీ అన్నట్టు ఓ 10 నిమిషాలు అటు ఇటు మేము అనుకున్న టైంకి అయితే ఖచ్చితంగా స్టార్ట్ అయిపోతాము. ఈ రూట్ అంతా అన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అగ్గిపెట్టుల్లాగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇదైతే గోల్డెన్ బిల్డింగ్ లాగా ఉంది, మొత్తం గోల్డ్ షేడే ఉంది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, చెప్పడం కాదు డైరెక్ట్గా చూపించేద్దాంలే అన్నట్టే ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్తున్నాం అన్నదైతే రివీల్ చేయలేదు మీకు. ఇంకా అలా చాలాసేపటి తర్వాత మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. అదే AMB MALL అనమాట. ఇంకా వదిన వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం రెగ్యులర్గా వెళ్ళే ప్లేసెస్ కాకుండా ఇలా డిఫరెంట్గా ఎక్కడికైనా వస్తూ ఉంటాము. పిల్లలకైనా మనకైనా చూసినయే చూస్తే బోర్ కొట్టేసిద్ది కదా, అందుకని సపరేట్గా ఇట్లా కొత్తగా చూడని వాటికైతే వస్తూ ఉంటాం. ఇంకా అలా లోపలికి వెళ్ళి చూస్తే మేము తప్ప ఎవరూ లేరు. ఇంకా మాల్ మొత్తం మాదే అన్నట్టుగా మేమైతే ఫుల్ రౌండ్స్ వేసేస్తున్నాము. అసలు అన్ని బ్రాండ్స్ ఇట్లా ఎదురుగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ముందు అసలు ఎందులోకి వెళ్ళాలి అన్నది కూడా అర్థం కావట్లేదు. సర్లే ఏదో ఒకటి చూద్దాంలే అన్నట్టు ముందు నచ్చిన దాంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇన్ని బ్రాండ్స్ ఉండగా ఒక బ్రాండ్ సెలెక్ట్ చేసుకొని వెళ్ళాలి అంటే ఏం వెళ్తాం చెప్పండి.
ఈరోజు AMB MALL.
Chaitu, buy two get one free. Kids section అక్కడ ఉంది.
అబ్బా, వాచెస్ అయితే భలే ఉన్నాయి. కానీ ఇవి పెట్టుకొని బయటకు వెళ్ళే అంత పని మనకు లేదు కాబట్టి నేనైతే తీసుకోకుండా వచ్చేసాను. ఇంకా రిక్కీ అయితే వాడికి నచ్చిన దారిలో పరిగెడుతూ ఉన్నాడనమాట. అంటే మాకు దారి చూపిస్తున్నాడు. ఇక్కడ ఫుడ్ కోర్ట్ అయితే అసలు ఎంత పెద్దగా ఉందో. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్లోనూ ఉందన్నమాట. కాకపోతే ఇంట్లో టిఫిన్ ఫుల్గా లాగించి వచ్చాం కదా, ఇప్పుడు ఏం తినలేంలే అనుకున్నాము. ఇంకా పిల్లలు మాత్రం డోనట్స్ ఇప్పిమన్నారు. ఇంకా సర్లే అని చెప్పి వాళ్ళకి ఇప్పిస్తూ మేము కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా అలా కాసేపు తినేయచ్చులే అన్నట్టు. అసలు ఈ డోనట్స్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. 9 కొంటే 3 ఫ్రీ అంట.
ఏం కావాలమ్మా? అదంట.
నేను తీసుకుంది కాదంట.
ఇప్పుడు అది.
9+3 ఆఫ్ ఉంది కదా అని తీసుకుందాం అనుకున్నా కూడా తినటానికి ఎవరు లేరనమాట. మేము నలుగురమే వెళ్ళాం కాబట్టి ఇంకా అందుకనే ఒక 4 తీసుకున్నాము. ఇక్కడ ఏ స్టాల్కి ఆ స్టాల్ సపరేట్ ఉంది. ఇంక ఈ ఫుడ్ కోర్ట్లో అంబియన్స్ కూడా చాలా బాగుందనమాట. చూసారా, ఎక్కడికక్కడ గాలి కోసం అట్లా కూలర్స్ అయితే పెట్టేశారు. ఇంక మేమైతే డోనట్స్ తీసుకున్నాం కదా, ఇంక ఇక్కడ కూర్చొని పిల్లలు తింటారులే ఫ్రీగా అన్నట్టు ఇటు వచ్చేసామన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే కదా, మొత్తం అంతా ఖాళీగా ఉంది. ఎక్కడో అక్కడ ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు అంతే.
అది చూపి. ఓకే.
ఇంక మేమైతే తినేసాము. పిల్లలు తినడానికి కొద్దిగా టైం పట్టిద్ది కదా అన్నట్టు మేమైతే ఒక రౌండ్ వేస్తున్నాము లోపల. ఇంక ఇక్కడ చూసారా, ఫుడ్లో డబుల్ ఓ కోసం సైకిల్ ఎక్కించారు గోడ మీదకి. క్రియేటివిటీ అంటే ఇదే. ఇంక ఇక్కడైతే మెక్డొనాల్డ్స్లో మనం ఏమన్నా ఆర్డర్ చేయాలంటే ఇక్కడ నుండి ఆర్డర్ చేసేయచ్చు అనమాట. అదే చూపిస్తున్నారు మా ఆయన. ఇందులో ఇంకా మెక్డొనాల్డ్స్కి సంబంధించిన ప్రతి ఐటెం అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తారు. ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకొని తింటమే అనమాట. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ సంగతులు అయితే ఇంతే. ఇంక ఇక్కడ 2 ఫోటోలు దిగారు పిల్లలు. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే రీసెంట్గానే ఏదో ఈవెంట్ జరిగినట్టుంది. ఇక్కడ ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట, మిస్ వరల్డ్ అని. మరి వాళ్ళు అంత ప్రేమగా ఇంత డెకరేట్ చేసినప్పుడు మనం ఫోటోలు దిగకపోతే ఎట్లా అని చెప్పి మేమైతే ఫోటోలు దిగేసాము. కానీ రిక్కీ అయితే అస్సలు సహకరించడు ఇలాంటి వాటికి. మా లక్కీ అయితే పెద్దదైపోయింది. ఇదివరకు ఎక్స్కలేటర్ ఎక్కాలంటే అందరినీ పిలిచేదనమాట పట్టుకోమని చెప్పి. ఇప్పుడు దాని అంతటా అది ఎక్కేస్తుంది. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి సంబంధమే లేకుండా చేసేసారు. పైన మొత్తం ఎంటీ స్పేస్ అనమాట. ఆకాశం కనిపించేస్తుంది. అందుకనే ఎండ చూసారా ఎట్లా తగులుతుందో. మా రిక్కీ గాడు కూడా వాడంతటా వాడు నడిచేస్తున్నాడు, అసలు ఎత్తుకోమని కూడా గోల చేయట్లేదు. వాడికి ఇలా బయటకు తీసుకొస్తే అసలు ఎంత ఇష్టమో, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, ఇంకా ఇట్లా బయటకు వచ్చినప్పుడు మాత్రం వాడికి ఏదో ఫ్రీడమ్ దొరికినట్టు హాయిగా తిరుగుతూ ఉంటాడు. వీడింత లేడు, వీడు కూడా ఎస్కలేటర్ మీద నుంచోవాలంట.
Vicky bye, Tata. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఎత్తెత్తెత్తెత్తెత్తెత్తెత్తు. హార్స్ కార్డు ఎట్లుందో. చేతు కార్డు తీసుకోవాలి. మళ్ళీ వచ్చేసాం థ్రిల్ ఏరియాకి.
ఇంకా వదినాను మా ఆయన అయితే ఈ థ్రిల్ జోన్కి సంబంధించిన కార్డు అయితే తీసుకోవాలి కదా, ఇంకా పేమెంట్ అయితే చేస్తున్నారు. ఇంకా పిల్లలిద్దరూ అయితే కార్డు ఎప్పుడు వచ్చిద్దా ఆడుకుందాం అని వెయిటింగ్. రిక్కీకి మాత్రం ఏ మాల్కి వెళ్ళినా నచ్చింది ఇది ఒకటే అనమాట. ఎందుకంటే వాడికి ఇప్పుడే ఆడుకోవటం రాదు కాబట్టి. ఇంకా వాడు ఆడుకునే స్టేజ్కి వచ్చేసరికి ఎంత గోల్ చేస్తాడో ఇవన్నీ చూసి ఆడుకోవాలని. ప్రతి మాల్లో ఉండే థ్రిల్ ఏరియానే కానీ ఏంటో కొన్ని చోట్ల కొన్ని ఉంటాయి, కొన్ని చోట్ల కొన్ని ఉండవు. అట్లానే కొన్ని సిమిలారిటీస్ లేకుండా ఉంటాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట వీళ్ళు మాత్రం ఆడుకోవాలని. రూపాయి వేస్ట్ చేయకుండా ఆడుకున్నా తిన్నా అది మనకు ఆనందమే కాబట్టి ఇలాంటి వాటిల్లో వెనకాడము. పైగా రెగ్యులర్గా ఏమి వెళ్ళరు కదా, ఎప్పుడో ఒక్కసారే కదా అన్నట్టయితే ఇంకా ఆడిపిస్తాము. ఒకటే గేమ్ ఇద్దరు పిల్లలు కొట్టుకుంటారని చెప్పి ముందు ఒకరిని తర్వాత ఒకరిని ఆడమంటది అనమాట. అంటే ఇప్పుడు 6 బాల్స్ ఉన్నాయంటే 3 బాల్స్ ఒకళ్ళు, 3 బాల్స్ ఒకళ్ళు అట్లా ఆడమని చెప్తుంది. ఇంకా వాళ్ళు కూడా అట్లానే ఆడుకుంటూ ఉంటారు. ఇంకా లక్కీకి అందక ఎగిరి ఎగిరి ఆడుతుంది అనమాట. ఇది కూడా ఒక గేమ్ ఏరియా అంట. ఇదైతే ఇవాళ ఆఫ్లో ఉంది, ఇంకా అందుకనే ఆడిపించలేదు. ఇంకా ఈ గేమ్స్ అన్నీ మీకు తెలిసినాయే కాబట్టి దీని గురించి అయితే చెప్పట్లేదు. ఈలోపు నా వీడియో గురించి ఒక మాట చెప్పేస్తాను. అదేంటి ప్రతి వీడియోలో వాయిస్ క్లారిటీ చాలా బాగుంటుంది కదా, ఈసారి లేదు అని మీరు అనుకోవచ్చు. ఏమైందంటే మైక్ దీనికి అడ్జస్ట్ కావట్లేదు అనమాట ఎందుకో. ఇంకా ఈ వీడియోస్ మాత్రం నా పాత వైర్ మైక్ ఉండాలి కదా, ఇంకా అది యూజ్ చేస్తున్నాను అనమాట. అది కూడా అసలు వాడట్లేదు కదా, సో క్లారిటీ అది రావట్లేదు అనమాట. ఈ అన్ని గేమ్స్ మన చిన్నప్పుడు ఉండుంటే మనం మన పేరెంట్స్తో ఎన్ని తన్నులు తినిచ్చుకోవాల్సి వచ్చేదో ఇవన్నీ ఆడాలంటే. కానీ ఏం పోయిందిలేండి, ఇప్పుడు ఏజ్ వచ్చినా కూడా మనం చిన్నపిల్లల్లాగా ఆడుకోవచ్చు అంటే ఈ ఒక్క ప్లేస్లోనే ఆడుకోగలుగుతాము. ఈ గేమ్ ఏరియాకి ఎప్పుడు కార్డు తీసుకున్నా పిల్లలతో పాటు మేము కూడా చిన్నపిల్లలం అయిపోయి ఆడుకుంటూ ఉంటాము. ఇంకా ఈ గేమ్స్ అన్నీ ఎట్లా ఆడాలి అన్నది ముందు ఇట్లా గైడ్ చేసి చూపిస్తూ ఉంటారనమాట మా ఆయన అను వదిన పిల్లలకి. ఇంకా నేనైతే వీడియో తీస్తూ ఉంటాను. కానీ ఇలాంటి కొన్ని గేమ్స్కి మాత్రం వాళ్ళ స్ట్రెంత్కి సరిపోదు కాబట్టి ఇంకా మేమే ఆడేస్తామన్నమాట. మా ఆయన మాత్రం అసలు తగ్గేదే లేదన్నట్టు ఆడుతున్నాడు. ఒకవేళ మాకు గనక గేమ్ అర్థం కాకపోతే ఇన్స్ట్రక్షన్స్ ఎట్లానో ఉంటాయి కాబట్టి మేము చదివేసి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంక ఇలానే ప్లే జోన్లోనే ఇట్లా సపరేట్ ప్లే ఏరియా కూడా ఉందన్నమాట. ఇంకా దానికైతే వెళ్తున్నాము ఇప్పుడు. ఇంకా ఈ ప్లే ఏరియాకైతే 10 ఇయర్స్ పిల్లల లోపే ఎలా ఉంటుందంట.
ఇక్కడ స్పెషల్ కార్డ్ ఏం తీసుకొని అవసరంలా, ఇంతగా తీసుకున్న కార్డులోనే ఇక్కడ ఆడుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి ఎంత ప్రాసెస్ ఉందో అసలు మొత్తం ఫోన్ నెంబర్స్ తీసుకొని సంతకాలు చేయించుకొని అన్నీ చేయించి మరి లోపలికి పంపించారు పిల్లల్ని అయితే. కొద్దిగా చిన్నపిల్లలు వెళ్తే మాత్రం వాళ్ళతో పాటు ఒక పేరెంట్ని కూడా లోపలికైతే అలౌ చేస్తున్నారు. కానీ వీళ్ళిద్దరూ కొద్దిగా పెద్దవాళ్ళే కాబట్టి పేరెంట్స్ని అయితే అలౌ చేయట్లేదు అనమాట. ఇంకా మేమైతే ఇక్కడ బయట రిక్కీని ఆడిస్తున్నాము వాళ్ళని లోపల చూసుకుంటూ. ఇంకా అలా లోపల ఆడుకోవటానికైతే సపరేట్ సాక్స్ అయితే ఇచ్చారు పిల్లలకి. ఆ సాక్స్ ఏంటంటే జారి పడిపోకుండా గ్రిప్ ఉండేదానికనమాట. ఇక్కడేమో రిక్కీని ఆడిపిద్దామని చెప్పి ఒక గేమ్ అయితే ఎక్కించాం, కానీ వాడైతే ఉండనని చెప్పి ఏడ్చుకుంటూ దిగిపోయాడు అనమాట. ఇంకా పిల్లలు అయితే లోపల ఆడుకుంటున్నారు కదా, వీడియో తీద్దామన్నా కూడా వాళ్ళు లోపలికి వెళ్ళాక అసలు పలకట్లేదు, ఎటో వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు. అసలు పిలిచినా కూడా పలకకుండా ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా పిలవగా పిలవగా ఒక్కసారి పలికి ఇంకా వాళ్ళిద్దరూ ఆడేది వీడియో ఇట్లా అయితే తీసుకున్నాము. క్లారిటీ అయితే లేదు. యాక్చువల్లీ మా లాంటి వాళ్ళు ఏమైనా ఎలా ఉంటే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ లేదనేసరికి ఇంకా సైలెంట్గా బయట నుంచి వీడియో తీసుకున్నాం అనమాట. ఇంకా ఇలా లోపల ఎంతసేపు అన్నా ఆడుకోవచ్చు అనమాట. ఒక half an hour to 1 hour దాకా ఆడుకోవచ్చు. ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఓపిక అనమాట. ఇంక మేమైతే ఏం చేస్తాంలే అని చెప్పి బయటే కూర్చున్నాము. ఇంకా నేను మా రిక్కీని చూసుకుంటుంటే మా ఆయనగారు అయితే వీడియో తీసుకున్నారు. ఇంకా రిక్కీ అయితే మార్నింగ్ నుండి తిరుగుతూనే ఉన్నాడు కదా, ఏం తినలేదు కదా అన్నట్టయితే మిల్క్ పట్టిస్తున్నాను. ఇంకా వాడు అది కూడా తాగడంట. బయటకు వస్తే ఇంకా వాడితే అట్లానే ఉంటుంది. ఎదురు నుండి చూసి ఈ 2-3 గేమ్స్ అనుకున్నాం, కానీ లోపలైతే చాలా ఎక్కువ గేమ్స్ ఉన్నాయంట. కాసేపు ఆగి పర్ణిక ఫోన్ ఇద్దాంలే, అది వీడియో తీసిద్ది లోపల అనుకున్నాము. ఇంక ఈలోపు కనిపించినంత వరకు ఏవో ఒకటి వీడియో అయితే తీస్తానే ఉన్నారు మా వారైతే. అసలు వీడియో తీసేలోపే చటక్కమన్లు మాయమైపోతూ ఉన్నారు వీళ్ళు. అసలు లోపల ఎంత స్పేస్ ఉందో కూడా అర్థం కావట్లేదు. ఇంకా సరే అని ఇటు వచ్చేసరికి ఇక్కడైతే ఫుడ్ ఏరియా ఉందంట ఒకటి. ఇంకా చూసి నన్ను కూడా పిలిచారు. ఇంక నేను రిక్కి కూడా ఇటు వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలకి సపరేట్ చిన్న కుర్చీలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఇట్లా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మేము కూడా ఉదయం ఎప్పుడో వచ్చాము కదా, ఇప్పటికి మధ్యాహ్నం టైం అయిపోయిందని చెప్పి ఇంకేదో ఒకటి తిందామని చూసుకుంటూ ఉన్నాము. ఈ లోపు మా వారు అయితే మోమోస్ ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంతకుముందు వదిన ఇంట్లోనే చేసేది, కానీ ఇంక ఇప్పుడైతే అసలు చెయ్యట్లేదు, కుదరట్లేదు అనమాట. ఇంకా నాకు పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడు తినలేదని. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టైం టేస్ట్ చేద్దాం అనేసి ఆర్డర్ ఇచ్చాము. ఈ గ్యాప్లో ఇంకా పిల్లలైతే ఇటు సైడ్ ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడే కూర్చొని వీడియో అయితే తీస్తూ ఉన్నా నేను. ఇంకా రిక్కీకి కూడా టైంపాస్ కావాలి కదా అన్నట్టు ఇంకా అక్కడ టాయ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ఒక టాయ్ అయితే తీసుకున్నాము. ఏంటంటే దీనికి కొన్ని చాక్లెట్స్ కూడా వస్తాయి, కానీ చాక్లెట్స్ కోసం కాదులే కానీ టాయ్ బాగుంది కదా, కాసేపు వీడు ఇక్కడ ఆడుకుంటాడు కదా అన్నట్టయితే తీసుకున్నాము. ఇంకా అట్లా ఆ టాయ్తో రిక్కీని అయితే ఆడిపిస్తున్నారు మా ఆయన.
ఆ టాయ్ని ఒక్కసారి పుష్ చేసేసరికి వీడికి ఏదో ఆడటం వచ్చేసింది అన్నట్టుగా ఇంకా ఆ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎట్లా ఇస్తున్నాడో. ఇంకా సైలెంట్గా పైన ఆడటం అయిపోయిందని చెప్పి తీసుకొని కింద నేల మీద కూడా ఆడుతూ ఉన్నాడు. ఇంకా వీళ్ళైతే ఆడుకొని బయటకు వచ్చేసారనమాట. లక్కీ అయితే అప్పటి నుంచో ఐబాల్ ఐబాల్ అంటుంది. ఇంకా అందుకని ఇక్కడ దొరికినాయి కదా అని చెప్పి తీసుకున్నాము. కాకపోతే ఇంకా దానికి ఒక్కదానికే తీసుకున్నాం అని చెప్పామన్నమాట. పర్ణికాకి తీసుకోలేదు అని చెప్తుంది వదిన. అదేంటి అంటే ఇంకా అక్కడ గేమ్ ఆడితే ఫ్రీగా ఇచ్చారు అని చెప్తున్నాము, కానీ అదైతే నమ్మట్లేదు. ఇందాక వీళ్ళు ఆడుకున్న గేమ్ ఏరియా కూడా మొత్తం అంతా వీడియో తీసింది పర్ణిక, కాకపోతే క్లారిటీ లేదని చెప్పి ఇంకా నేనే అప్లోడ్ చేయట్లేదు అనమాట. చాలా పెద్ద స్పేస్ ఉంది లోపల, బాగా ఆడుకున్నారనమాట. ఇంకా ఎట్లానో ఆర్డర్ వచ్చింది కదా అన్నట్టు వాళ్ళు కూడా తింటారుగా, మేమే ఇంక బయటకు వచ్చేయండి అన్నాము. ఎందుకంటే ఇంకా అలా ఉన్నాయన్నమాట ఆడుకోవటానికి, ఇంకా మొత్తం టైం అక్కడే అయిపోతుందని చెప్పేసి ఇంక వచ్చేయమన్నాము. ఇంకా వాళ్ళు బయటకు వచ్చాక మళ్ళీ మిగిలిన గేమ్స్ అన్నీ అయితే చూస్తూ ఉన్నాము ఇంకేమున్నాయా అన్నట్టు. ఇక్కడ ఈ గోల్ అయితే అది వెయ్యాలంట, అసలు ఆగట్లేదు. ఇంకా మా ఆయన కూడా హెల్ప్ చేస్తున్నారు ఇలాంటి వాటిల్లో. ఇంక ఇప్పుడైతే ఇద్దరు కలిసి ఎయిర్ హాకీ ఆడుతున్నారు. ఇది ఎన్నిసార్లు ఆడించినా వీళ్ళైతే ఆడుతూనే ఉంటారనమాట. ఇంకా ఎక్కువ గోల్స్ ఎవరు కొడతారా అని పందెం పెట్టుకున్నారు. అదేంటో అసలు వీళ్ళు ఎన్ని గోల్స్ వేసినా ఇవాళ అయితే ఈ గేమ్ అంత తొందరగా అవ్వలేదు. ఇంకా ఈ గ్యాప్లో రిక్కీ గాడు ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాడు అనమాట. వాడిని చూసుకుంటూ వీడియో తీయాల్సి వస్తుంది. ఇంకా చూసారే అందరం ఇక్కడ ఉన్నామని చూసేసి ఇంక ఇటు వస్తున్నాడు. వాడైతే అసలు ఆ ఎయిర్ హాకీ మీదనే చేయబెడతాడంట, అస్సలు ఆగట్లేదు. ఇంకా వాళ్ళు ఆడగా ఇంకా చాలా టైం ఉందన్నమాట. ఇంకా అందుకని అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఆడుతున్నారు.
ఎన్ని టికెట్లు వచ్చాయి?
9. లక్కీ ఏదైనా దంచుతుంది.
ఇంకా ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ మాత్రం ఇద్దరితోనూ ఒక్కొక్కసారి ఆడిచ్చింది అనమాట. ఎందుకంటే ఇలాంటి గేమ్స్ షేరింగ్ చేసుకుంటే అసలు ఆడినట్టే ఉండదు కాబట్టి ఎప్పుడో ఒకసారే కదా అన్నట్టు ఇంకా ఎట్లానో కార్డులో అమౌంట్ కూడా ఉంది కదా అన్నట్టు ఇంకా ఆడుకున్నారు వాళ్ళు. ఇంక ఇలాంటి వాటిల్లో మాత్రం నాకు స్కోర్ ఎక్కువ రావాలంటే నాకు ఎక్కువ రావాలని ఆడతారు ఇంక ఇద్దరు మాత్రం. ఇంక ఇది అయ్యాక నెక్స్ట్ గేమ్కి అయితే వెళ్ళాము. ఇదేంటంటే అట్లా హోల్స్ నుంచి బాటిల్స్ పైకి వస్తాయి అనమాట. దాంట్లోకి రింగ్ వేయాలంట. ట్రై చేసాము, మన వల్ల కాదులే అనిపించి వదిలేసాము. ఇంకా ఈ గేమ్ ఏంటంటే రెడ్ లైట్ వచ్చిన చోట వేస్తే 1000, గ్రీన్ లైట్ వస్తే 700 అట్లా స్కోర్ అనేది వస్తుందన్నమాట. ఇంకా అందుకే పిల్లలు ఆడలేము అనుకున్న వాటిల్లో మేమైతే హెల్ప్ చేస్తూ ఉంటాము ఆడిచ్చి. ఇంకా మేమైతే ఒక హాఫ్ అమౌంట్ ఆఫ్ ప్లే ఏరియానే కవర్ చేసాము. ఇంకా చాలా ఉందన్నమాట. ఇక్కడికే మాకైతే ఇంకా టైం చాలా పట్టేసింది. కాకపోతే ఈ AMB MALLలో చూసిన గేమ్స్ ఎక్కువగా బయట అయితే మేము ఎక్కడ చూడలేదన్నమాట. అంటే ఒక్కో ప్లేస్లో ఒక్కొక్క లాగా ఉంటాయి కదా, ఇక్కడ కొంచెం ఇవి వెరైటీగా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే పెద్దవాళ్ళకి సంబంధించిన గేమ్స్ మొత్తం కూడా ఉన్నాయి, లైక్ కొలంబస్ అట్లా అన్నీ. కానీ మేము ఏవి ఎక్కలేదన్నమాట. ఈ సబ్వే సర్ఫర్స్ ఎప్పుడు ఫోన్లోనే ఏం ఆడతాంలే అని చెప్పి ఇక్కడ కూడా ఒకసారి ట్రై చేసాం. దీనికి ఒక చిన్న లివర్ టైప్ ఇచ్చారనమాట. దాన్ని up and down sides track చేస్తే మనం ఇచ్చిన డైరెక్షన్స్లో అది పరిగెడుతూ ఉంటుంది. మనం ఆడి చాలా రోజులు అయిందిగా పోయిద్దేమో అనుకున్నాను, అదేంటో బోనస్ లెవెల్ కూడా ఆడేస్తున్నాము నేను వదిన అయితే. ఇందాక చెప్పాను కదా పెద్దోళ్ళకి కూడా గేమ్ ఏరియా అని, ఇంకా అదే ఇదనమాట. ఇందాక ఇది అయితే ఆన్ అవ్వలేదు, అందుకనే వీడియో తీసుకోలేదు. ఇది చూస్తుంటేనే ఎక్కగలుగుతామా అన్న డౌట్ వచ్చింది మాకు, అందుకనే మేమైతే ఎక్కలేదు. ఇంకా ఇదిగో ఎవరో ఎక్కారు కదా అన్నట్టయితే వీడియో తీసాము చూపిద్దామని. ఎక్కాక తలేదో తోకేదో కూడా అర్థం కాదేమో అన్ని తిరుగులు తిరిగాక. సబ్వే సర్ఫర్స్ ఒకటి ఏం ఆడతాంలే అని ఫ్రూట్ నింజా కూడా ఆడాము. ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ పిల్లలు ఫోన్లో కంటే ఇట్లా డైరెక్ట్గా ఆడితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు కదా, అందుకనే వదినైతే ఆడి చూపిస్తుంది అనమాట. అట్లా బాంబ్స్ వచ్చినప్పుడు ట్యాప్ చేస్తే స్కోర్ మైనస్ అయిపోతుంది అని చెప్పి. ఇంకా పిల్లలకైతే మనకు ఎగ్జిబిషన్లో చూసే టైపు ఇట్లా కార్లు అవి కూడా ఉన్నాయి. రిక్కీ అట్లానే ఎక్కడ కాబట్టి నేనైతే ఎక్కించలేదు. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే పోటా పోటీన కట్ చేస్తున్నారు ఫ్రూట్స్. ఇంక ఇక్కడైతే ఈ పంచ్ బాక్స్ అయితే కనిపించింది అనమాట. ఎప్పుడూ ట్రై చేయలేదు మేమైతే. సరే ఒక్కసారి మన పంచ్ పవర్ ఏంటో చూద్దాంలే అని చెప్పి స్టార్ట్ చేసాము. మా ఆయన కొడితే 597 దగ్గర ఆగింది చూసారా. సరే అని మావయ్య గారు కూడా ట్రై చేశారు, కానీ గట్టి కొట్టలేదనమాట. కానీ 471 వెళ్ళింది. ఇంక సరే అని వదిన కూడా ట్రై చేసింది. వదిన స్కోర్ అయితే 321 వచ్చింది. ఇంకా నేను ఒకదాన్ని ఎందుకులే ఆగడం అని చెప్పి నేను ట్రై చేసా, 419 వచ్చింది. ఇదైతే ఇంకో రకమైన గేమ్ అనమాట. స్క్రీన్ మీద బొమ్మలు వస్తాయి, అవి ఎటు ఉన్నాయి అన్నప్పుడు అటు సైడు ఇట్లా కొట్టాలన్నమాట. డ్రమ్స్ టైప్ కనిపిస్తున్నాయి కదా వాటిని అట్లా ఎన్ని కొడితే అన్ని అవుట్ అయినట్టు మనకి పాయింట్స్ వచ్చినట్టు అనమాట. కొన్ని ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్ అయితే డబుల్ టైం కూడా ఆడుతూ ఉంటాము. ఇంక ఇక్కడైతే ఈ మిషన్ నుండి ఎయిర్ బ్లో అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి ఆ హోల్స్లోకి ఈ బాల్స్ అన్ని పంపించాలి. దాన్ని బట్టి మన స్కోర్ అయితే పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకైతే అర్థం కావట్లేదు అని చెప్పి మా ఆయన ఆడిపించేస్తున్నారు వాళ్ళ చేత. ఇలాంటివి ఏంటంటే వాళ్ళకి ఆడాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కొంచెం లాజికల్గా ఆడాలి కాబట్టి కొద్దిగా ఈయన హెల్ప్ చేస్తూ ఉంటారు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పుకుంటూ. ఇంకా ఆపేద్దామా అనుకున్నాము, కాకపోతే కొన్ని అమౌంటే ఉంది కార్డులో, అది కూడా అవ్వకూడదాంలే మళ్ళీ ఇప్పుడు అప్పుడే వచ్చేది కాదు కదా అన్నట్టు అవి కూడా అవగొట్టేసాము. ఇంకా కార్డులో మనీ అంతా అయిపోయినాయి. ఇంకా దానికి పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి కదా ఆడిన ప్రతి గేమ్కి ఎన్ని పాయింట్స్ వచ్చాయన్నది చూపించుకుందాం అనేసి అయితే ఇటు వచ్చాము. ఇంకా మనకు వచ్చిన పాయింట్స్ని బట్టి ఇక్కడ ఏదో ఒక అమౌంట్ ఆఫ్ టికెట్స్ అనమాట అవి. ఆ టికెట్స్కి సంబంధించిన గిఫ్ట్స్ అయితే ఇస్తారు, మనకు ఏది కావాలంటే అది ఇస్తారనమాట. మాకు వచ్చిన పాయింట్స్ టికెట్స్ని బట్టి మేమైతే తీసుకున్నాం. దానికి ఒక గేమ్ అయితే ఫ్రీ వచ్చింది. రిక్కీ అయితే కూర్చొని అన్నాడు, ఇంకా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఆడిస్తూ ఉన్నాం మేమైతే. ఇంక ఇక్కడితో గేమ్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి బయలుదేరదాంలే అనుకున్నాము, కాకపోతే మధ్యాహ్నం కూడా దాటిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ ఆకలేసేస్తుంది, సరే తినేసి బయటకు వెళ్దాంలే అని చెప్పేసి మళ్ళీ ఫుడ్ చూసుకుంటున్నాము. ఎక్కడ చూసినా నాన్ వెజ్జే ఉందన్నమాట. ఇంకా అందుకనే వెజ్ కోసం చూస్తున్నాము. ఇంకా తినేది వీడియో తీసుకోవడం అయితే మర్చిపోయామా ఆకలి మీద. ఇంక ఇక్కడైతే బ్రౌనీ ఉందంట, సరే ట్రై చేద్దాం కదా అన్నట్టయితే తెచ్చుకున్నాము. మేము ఎక్కువ మంది ఉన్నాం కదా అన్నట్టు ఇంకా 2 ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట తిందామనేసి. ఇంకా చాక్లెట్ బ్రౌనీ కాబట్టి కన్ఫర్మ్ నచ్చింది కాబట్టి ఇంకా మంచిగా తినేసాము. షాపింగ్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా తినగానే ఇంక బయలుదేరిపోతున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అదేంటి అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ కూడా చూడాలి. దానికోసం మన ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.